లాస్ట్ మినీ వ్లాగ్ చూశారు కదా, గగన్ ఇంకా ఫుల్గా ఏడ్చేశాడనమాట థియేటర్లో. అందుకని వాడిని ఇంటి దగ్గర దించేసి మళ్ళీ వెళ్తున్నాం అనమాట నేను లోకేష్. అసలు మూవీ చూడమేమో అనుకున్నాను. లోకేష్ ఏమన్నాడు, మరి అలౌ చేస్తారో లేదో తెలీదు, అయినా సరే ఒకసారి వెళ్దామని చెప్పి అన్నాడు అనమాట. సర్లే పోదామని వెళ్ళాము, అలౌ చేశారు. సో పాప్కార్న్ కొనుక్కున్నాం అనమాట. అది అలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళిపోయాను నేను. సో ఏం చేసినామంటే ఫస్ట్ పాప్కార్న్ తీసుకెళ్ళాం కదా, ఆ బకెట్ అట్లా ఇంట్లో ఇచ్చేసామన్నమాట. ఇంకా empty box I mean empty తెచ్చేసామన్నమాట ఇంటి దగ్గర నుంచి, మళ్ళీ రీఫిల్ చేసుకొని వచ్చాము. మొత్తానికి అయితే వన్ అవర్ మూవీ మిస్ అయిపోయామన్నమాట. మూవీ మొత్తం ఓవరాల్గా త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎంతో చెప్పారు. అందులో వన్ అవర్ మూవీ మిస్ అయిపోయామన్నమాట. పర్వాలేదు, బేబీ సేఫ్టీ కన్నా మనకి ఏది ఇంపార్టెంట్ కాదు కదా, వాడు కూడా ఎంజాయ్ చేస్తాడేమో అని చెప్పి తీసుకొచ్చాము. బట్ వాడు అస్సలు ఆ సౌండ్స్కి ఉండలేకపోయాడు అనమాట. అందుకని ఇంకా మేము కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వెంటనే ఇంటికి ఇచ్చేసామన్నమాట గగన్ని. ఇంటికి ఇచ్చేసి మేము కూడా మూవీ చూసాము. సో మూవీ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇది చూడడం. దీనికి ముందు ఇంకా టూ పార్ట్స్ వచ్చాయంట, కానీ నేను చూడలేదు, థర్డ్దే నేను చూశాను. మా ఆయన నాకు బాగా ఎక్స్ప్లెయిన్ కూడా చేశాడు.
మూవీ
బాగానే ఉంది కానీ అరగంట మిస్ అయినట్లేదు. మూడు గంటల పదిహేను నిమిషాలు ఉండింది.
ఫస్ట్ వన్ అవర్ మిస్ అయిపోయామన్నమాట. వీడియో అంతా చాలా బాగుంది. వీడియో
సినిమా బాగుంది.
సినిమా చాలా బాగుంది. బాయ్ చెప్పు స్వామి. బాయ్.
బాయ్. కాలు కడుక్కొని పైకి వెళ్తాం.
Subscribe to my channel.